పిఠాపురం నియోజకవర్గంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మల్లాం అనే ఊరిలో దళితులను గ్రామం నుంచి బహిష్కరించారు అగ్రవర్ణాలకు చెందినవారు. షాపులు, హోటళ్లలో వస్తువులను దళితులకు విక్రయించరాదు అంటూ హుకుం జారీ చేశారు. నిన్నటి నుంచి మల్లాం గ్రామంలో దళితులకు వస్తువులు, తినుబండారాల అమ్మకాలు నిలిపివేశారు.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు మళ్ళీ మాకు మళ్ళీ మానేసేసి అలా ఇవ్వద్దన్నారు మళ్ళీ మాకు మళ్ళీ మానేసేసి.
ఆహా, మా వాళ్ళకే వద్దన్నారే? సరే అనే చెప్పనే. టిఫిన్ కావాలని ఒక 50 రూపాయలు.
లేదు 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 లేదు.
ఏనే?
అలా ఇవ్వద్దన్నారు మళ్ళీ మాకు మళ్ళీ మానేసేసి అలా ఇవ్వద్దన్నారు మళ్ళీ మాకు మళ్ళీ మానేసేసి.
ఆహా, మా వాళ్ళకే వద్దన్నారే? సరే అనే.
మల్లాం గ్రామంలో 2 రోజులుగా జరుగుతున్న అమానవీయ ఘటనకు ఈ వీడియోనే సాక్ష్యం. దళిత వర్ణానికి చెందిన ఓ వ్యక్తి గ్రామంలో టిఫిన్ సెంటర్ దగ్గరకు వెళ్లి టిఫిన్ కావాలని అడిగారు. టిఫిన్ లేదు అంటూ ఆ హోటల్ ఓనర్ నిర్మొహమాటంగా చెప్పేశాడు. ఏదో టిఫిన్ అయిపోయి లేదని చెప్పలేదు. అక్కడ ఇడ్లీ, దోశ సహా అన్నీ ఉన్నాయి, కానీ ఇవ్వను అంటూ తెగేసి చెప్పారు. ఎందుకు ఇవ్వరు అని అడిగితే ఆ షాప్ ఓనర్ చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? మీకు ఇవ్వొద్దు అన్నారు కాబట్టి ఇవ్వం. ఇది ఇక్కడ పరిస్థితి. ఈ అమానవీయ ఘటన జరిగింది ఎక్కడో తెలుసా? పిఠాపురం నియోజకవర్గంలో. పిఠాపురం మండలంలోని మల్లాం గ్రామంలోని ఓ ఇంటి దగ్గర ఈ నెల 16న పల్లపు సురేష్ అనే వ్యక్తి కరెంటు పని చేసేందుకు వెళ్లారు. పని చేస్తుండగా షాక్ తగిలి ఆ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటూ అంబేద్కర్ విగ్రహం దగ్గర బంధువులు ఆందోళనకు దిగారు. చనిపోయిన వ్యక్తి కుటుంబానికి నష్టపరిహారంగా 2,75,000 రూపాయలు ఇచ్చేందుకు ఊరి పెద్దల సమక్షంలో ఒప్పందం జరిగింది. కానీ ఆ తర్వాత ఏమనుకున్నారో ఏమో, ఇస్తామన్న పరిహారం ఇవ్వకపోగా ఏం తప్పు చేశామని డబ్బులు ఇవ్వాలంటూ అగ్రవర్ణానికి చెందిన వాళ్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇవ్వాల్సిందేనని బాధిత కుటుంబానికి చెందిన వాళ్లు డిమాండ్ చేయడంతో ఏకంగా కులాన్నే గ్రామం నుంచి బహిష్కరించారు గ్రామ పెద్దలు. నిన్నటి నుంచి గ్రామంలో ఏ ఒక్క షాప్లోనూ దళితులకు వస్తువులు అమ్మడం లేదు. దళితులు పనికి వెళ్లినా రానివ్వడం లేదు.
మేము పేపర్ ప్లేట్లు కొట్టడానికి వెళ్ళేవాళ్ళమండి. మా ఊరు అబ్బాయి చనిపోయిన వల్ల కరెంట్ షాక్ కొట్టి చనిపోయారండి.
అనే చెప్పనే.
కోపపేటలోకి వెళ్ళి కరెంట్ షాక్ కొట్టాడండి.
టిఫిన్ కావాలని ఒక 50 రూపాయలు. ఏనే?
అందువల్ల ఆపేయమన్నారండి పని. రావద్దన్నారు. మీ వాళ్ళు ఇలాగా న్యాయం చేయమని అడిగారండి మా వాళ్ళు.
ఆహా, మా వాళ్ళకే వద్దన్నారే? సరే అనే చెప్పనే.
అందుకనేసి మీ వాళ్ళు ఇలా చేశారు కదా, అలాగనేసి ఆపేయమన్నారండి.
టిఫిన్ కావాలని ఒక 50 రూపాయలు. ఏనే?
యథావిధిగా మేము దరిద్ర కులం అండి. మేము యథావిధిగా డైలీ 5 గంటలు టీకి వెళ్తామండి. ఎలా వెళ్తున్నానో అతను కాపులు కొట్టలండి.
ఆహా, మా వాళ్ళకే వద్దన్న.
అది ఎలా వెళ్తున్నాను అదే వెళ్ళి కూర్చున్నానండి. కూర్చుంటే అరే చంద్రరావు, మా పెద్దలు టీ కానీ టిఫిన్ కానీ వద్దన్నారు, నువ్వు వెళ్ళిపో, నువ్వు కూర్చున్నా టీ అన్నారండి. అంటే వచ్చేసానండి.
ఇదిలా ఉంటే పిఠాపురం మండలం మలాం గ్రామంలో దళితులపై గ్రామ బహిష్కరణ చేసిన అగ్రవర్ణాలపై ఆర్డీఓ మల్లిబాబుకు ఫిర్యాదు చేశారు గ్రామస్తులు. దీంతో RTO Mallibabu, circle inspector Srinivasulu గ్రామంలో పర్యటించారు. దళితుల గ్రామ బహిష్కరణపై మల్లాంలో విచారణ చేపట్టారు అధికారులు.